నమస్తే, welcome to M C T V news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆవుల శివరామరెడ్డి మృతి న్యాయవాది వృత్తికి, రెడ్డి జన సంక్షేమ సంఘానికి తీరని లోటు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆవేదన. శివరామరెడ్డి భౌతిక కాయానికి నివాళులర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపిన ఎమ్మెల్యే. గంజాయిని అరికట్టడానికి ప్రజల సహకారం ఎంతో అవసరమన్న డీఎస్పీ మహేంద్ర. నేడు madanapalle తాలూకా పోలీస్ స్టేషన్ నందు గంజాయి విక్రయిస్తున్న వారిని అరెస్టు చేయడంపై విలేకరుల సమావేశం నిర్వహించిన డీఎస్పీ. ఆవుల శివరామరెడ్డి మృతి న్యాయవాది వృత్తికి, రెడ్డి జన సంక్షేమ సంఘానికి తీరని లోటని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు. నేడు శివరామరెడ్డి భౌతిక కాయానికి ఎమ్మెల్యే నివాళులర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. madanapalle పట్టణ ప్రజలకు మరియు రెడ్డి సంక్షేమ సంఘానికి ఆయన ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ఆయన న్యాయవాదిగా యాభై ఒక్క సంవత్సరాలు సుదీర్ఘకాలం పనిచేస్తూ పేద ప్రజలకు న్యాయం చేసే విధంగా ఆయన పనిచేశారని గుర్తు చేశారు. ఆయన అకాల మరణం వారి కుటుంబానికి తీరని లోటని తెలిపారు. ఆవల శివరామరెడ్డి భౌతికంగా మన మధ్య లేకున్నా వారు ప్రజలతో గడిపిన క్షణాలు ఎల్లప్పుడూ మన వెంటే ఉంటాయని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆకాంక్షించారు.
అడ్వకేసీలోనే ఒక చరిత్ర కలిగిన మనిషి, పట్టణానికి ప్రముఖులు శివరామరెడ్డి గారి లేని లోటు స్పష్టంగా ఉంది. నేను వాళ్ళ కుటుంబానికి కుటుంబానికి కుటుంబ సభ్యులకి అందరికీ ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, చాలా బాధాకరం, ఇటువంటి మంచి మనుషులు సమాజంలో మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం.
Madanapalle లో ప్రముఖ న్యాయవాది, కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్యే ఆవుల మోహన్ రెడ్డి గారి అన్న మృతి చెందడము, వాళ్ళ కుటుంబంతో మాకు madanapalle స్థానిక శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి నాకు చాలా పరిచయము. ఆయన అంటే మాకు అభిమానము. ఆయన కూడా మా మీద అంత గౌరవించాడు. ఈరోజు మరణించినారంటే ఆయన కొంచెం అనారోగ్యంతో బెంగళూరులో హాస్పిటల్లో మరణించినారు. వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఆయన నమ్ముకున్న వాళ్ళకందరికీ కూడా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాం.
గంజాయిని అరికట్టడానికి ప్రజల సహకారం ఎంతో అవసరమని డీఎస్పీ మహేంద్ర పేర్కొన్నారు. నేడు madanapalle తాలూకా పోలీస్ స్టేషన్ నందు గంజాయి విక్రయిస్తున్న వారిని అరెస్టు చేయడంపై డీఎస్పీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడారు. కురబలకోట మండలం రైల్వే ఓవర్ బ్రిడ్జి కింద ఉన్న నాగరాళ్ల వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నారని ముదివేడు పోలీసులకు సమాచారం రావడం జరిగిందన్నారు. సోమవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు గంజాయి అమ్ముతున్న మణికంఠ నాయక్, మలకంట్ల గోవిందులను అరెస్టు చేసి వారి వద్ద నుండి రెండు కేజీల గంజాయి, రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. madanapalle నియోజకవర్గానికి చెందిన వీరు తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట వద్ద గల రైల్వే బ్రిడ్జి కింద గంజాయి అమ్ముతున్నారని వారి చేతిలో ఉన్న ప్లాస్టిక్ సంచుల్ని పరిశీలించగా అందులో గంజాయి ఉండడంతో వారిని అదుపులోకి తీసుకున్నామని అన్నారు. ఇద్దరు ముద్దాయిలు మరికొందరితో కలిసి ముఠాగా ఏర్పడి గంజాయి అమ్ముతున్నట్లు డీఎస్పీ తెలిపారు. గంజాయి కేసులో మిగిలిన ముద్దాయిల్ని పట్టుకోవడానికి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి వారి కోసం గాలిస్తున్నట్లు ఆయన తెలిపారు. గంజాయి కేసులో ఇంకా చాలా మంది ముద్దాయిల్ని గుర్తించవలసి ఉందని కేసు దర్యాప్తు చేస్తున్నామని అన్నారు. అదుపులోకి తీసుకున్న వారిపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలించడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో తాలూకా సీఐలు సత్యనారాయణ, కళా వెంకటరమణ, ఎస్ఐ దిలీప్ కుమార్ ఉన్నారు.
ఈరోజు మనము ఏదైతే ఈరోజు ఇద్దరు ముద్దాయిల్ని గంజాయి కేసులో పట్టుకోవడం జరిగింది. నిన్న ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు అనగా నిన్న మధ్యాహ్నం రెండున్నర ఆ టైంలో మనకు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు ఒక ఇద్దరు వ్యక్తులు గంజాయి పొసెషన్లో ఉండి అది అమ్మడానికి ట్రై చేస్తున్నారని మనకి రాబడిన ఇన్ఫర్మేషన్తో ముదివేడు ఎస్ఐ అండ్ టీము వెళ్ళి వాళ్ళని పట్టుకున్న తర్వాత మనకి వాళ్ళ దగ్గర నుంచి రెండు కిలోలు గంజాయి అనేది పట్టుబడడం జరిగింది. వాళ్ళ దగ్గర ఇంకా రెండు మొబైల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని విచారించిన తర్వాత ఏంటి ఏంటి ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేస్తున్నారంటే గత కొన్ని నెలలుగా కూడా వీళ్ళు ఎవరైతే ఉన్నారో అలీ, శివ, బన్ను, తేజ, విష్ణు వీళ్ళు ఎవరైతే ఉన్నారో అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి కూడా మేము వీళ్ళు రెగ్యులర్గా ఇట్లా కొంటూ చిన్న చిన్న ప్యాకెట్లు చేస్తూ దాన్ని ఇక్కడ మెయిన్ అంగళ్ళలో కావచ్చు, madanapalle టౌన్లో అవ్వచ్చు, కాలేజీలు, స్కూల్ దగ్గర యూత్కి కానీ పిల్లలకి కానీ ఇట్లాంటివి అమ్ముతున్నామని చెప్పేసి వాళ్ళు నేరం అనేది అంగీకరించడం జరిగింది. తర్వాత వాళ్ళ ముద్దాల వివరాల్లోకి వస్తే వాళ్ళ పేర్లు వచ్చేసి మణికంఠ నాయక్ అని చెప్పి నైన్టీన్ ఇయర్స్, తను వచ్చేసి చంద్ర కాలనీ madanapalle టౌను. ఇంకొకరు వచ్చేసి గోవింద్ అని చెప్పేసి సిక్స్టీ సెవెన్ ఇయర్స్, తను పోతబోల పంచాయతీ madanapalle taluka limits. So main దీంట్లో ఏంటి అంటే వీళ్ళు గత కొన్ని నెలలుగా కూడా ఈ గంజాయి అనేది ఇలా ఒక కొంటూ లైక్ ఉన్న నేను ఏదైతే ముద్దాయిల పేర్లు చెప్పానో వాళ్ళ ఐదు మంది దగ్గర కొంటూ ఇలా ఎప్పటికెప్పుడు వాళ్ళ దగ్గర స్టాక్ అయిపోయినప్పుడు తీసుకొని వచ్చేసి ఒక కిలో, రెండు కిలో, మూడు కిలోలు ఇలా ఇలా విధంగా తీసుకొని వచ్చి అవి టెన్ టు ట్వంటీ గ్రామ్స్ ప్యాకెట్లలా చేసి అవన్నీ కూడా యూత్కి కానీ లేకపోతే ఏదైనా ఉన్న కాలేజీల దగ్గర కానీ ఇట్లా అమ్మడం అనేది చేస్తున్నారనమాట. సో దీని మేరకు మనకి ఇన్ఫర్మేషన్ రాబడితే నిన్న రెండున్నర గంటకి ఆ కుర్బాలకోట రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కింద మనం వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇమీడియట్గా కూడా ఇది మనం మహజర్ రాసేసి ఇమీడియట్గా ఇది అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ముద్దాయిలందరినీ కూడా ఇప్పుడు ఇద్దరిని కూడా మెడికల్కి పంపించేసి దాని తర్వాత మనం రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. Thank you అండి, thank you to everyone. ఈ గంజాయి అవ్వచ్చు లేదా అదర్ డ్రగ్స్ అవ్వచ్చు, వాటికి కొంచెం ఎక్కువ బానిసలు అవుతున్నారు. ఓకే, ఇప్పుడు ఒకరు అలవాటు అయిన తర్వాత ఫ్రెండ్ సర్కిల్లో ఇంకోటి అలవాటు ఉన్నాడు, వాళ్ళకి అట్లా అలవాటు చేసుకోవడం వల్ల మొత్తం ఈ కాలేజీలో అవ్వచ్చు, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈవెన్ ఇంటర్లో ఉన్న పిల్లలు కావచ్చు, డిగ్రీలో ఉన్న పిల్లలు కావచ్చు, బీటెక్ చదువుతున్న వాళ్ళు అవ్వచ్చు, ఈ గంజాయికి అనేది ఎక్కువ అడిక్షన్ అనేది ఉంటుంది. డెఫినెట్గా ఇది ఇట్లాంటిది ఎవరైతే ఉంటారో వీళ్ళపైన అయితే పోలీసులు దీనిపైన చట్టపరమైన చర్యలు అనేవి తీసుకోబడతాయి. ఇది కాకోకుండా ఇంట్లో వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారనే చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా పేరెంట్స్ ఉంటుంది. సో రెగ్యులర్గా కూడా వాళ్ళు కాలేజీలకి వెళ్ళడం కానీ, ఒకవేళ ఇంటర్ చదువుతుంటే కాలేజ్కి వెళ్ళి వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఎలా చదువుతున్నారు అనేది అక్కడ ఉన్న టీచర్లతో మాట్లాడడం అవ్వచ్చు, స్టాఫ్తో మాట్లాడడం అవ్వచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో మాట్లాడడం అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళ గురించి రెగ్యులర్గా కూడా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే మాత్రం వన్ ఫైన్ డే ఎట్లా ఉంటారంటే మావాడు అన్నీ బాగానే ఉన్నాడు, మావాడు చాలా మంచోడు అనే స్టేజ్లో ఉన్నప్పుడు వన్ ఫైన్ డే ఏమవుతుందంటే ఇట్లాగే గంజాయిలో పట్టుబడ్డం కానీ, లేకపోతే కన్జ్యూమ్ చేస్తూ పట్టుబడ్డం కానీ ఇలా ఉందంటే మాత్రం ఒక్కసారి ఎన్డీపీఎస్ కేసు ఉందంటే మాత్రం కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. టెన్ ఇయర్స్ కన్విక్షన్ వస్తుంది. And more over once remand పోతే అంత ఈజీగా బెయిల్ కూడా రాదు. ఎన్డీపీఎస్ కేసుల్లో అంత సీరియస్గా ఉంటుంది కాబట్టి సో పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డెఫినెట్గా వాళ్ళ పిల్లలకి ఆ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా దీని గురించి కూడా మాట్లాడుతుండాలి, స్కూల్కి వెళ్తుండాలి, అండ్ చుట్టుపక్కల నైబర్స్తో కూడా ఎలా ఉన్నాడు అనేది డెఫినెట్గా తెలుసుకొని వాళ్ళతో రెగ్యులర్గా మాట్లాడుతుండాలి. అంతేగాని మా పిల్లోడు బాగున్నాడు, ఏమవ్వదు, బాగానే ఉన్నాడు అన్నప్పుడు ఒకసారి ఏదో ఒక రోజు పట్టుబడినప్పుడు వాళ్ళకు కూడా షాక్ లాగా ఉంటుంది. అలా కాకోకుండా ముందు నుంచి కూడా వాళ్ళు ఎలా ఉన్నారనేది తెలుసుకోవాల్సిన బాధ్యత టీచర్ పేరెంట్స్ది ఉంటుంది. అండ్ స్కూల్లో ఎలా ఉన్నారని తెలుసుకోవాల్సిన బాధ్యత టీచర్స్ది కూడా ఉంటుంది. అండ్ అవన్నీ అయిపోయిన తర్వాత మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాంట్లో పోలీసులు అవ్వచ్చు, తర్వాత చట్టపరమైన చర్యలు మనం తీసుకుంటాం. సో డెఫినెట్గా ఫౌండేషన్ అనేది ఎక్కడ ఉంటుంది, స్కూల్స్ are colleges and వాళ్ళ ఇంట్లో పేరెంట్స్. డెఫినెట్గా దీంట్లో పేరెంట్స్ అండ్ టీచర్స్ కూడా main responsibility and main role ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో చర్యలు తీసుకొని పేరెంట్ పిల్లలు అనే వాళ్ళు గుడ్ బిహేవియర్తో సత్ప్రవర్తనతో ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది కూడా ఉంటుంది.
madanapalle మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థించినట్లు టీడీపీ నాయకులు దొమ్మలపాటి అభిమానులు పేర్కొన్నారు. నేడు ఆయన జన్మదినం సందర్భంగా madanapalle పట్టణం రింగ్ రోడ్లోని టీడీపీ కార్యాలయం నందు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పలువురు నాయకులు, కార్యకర్తలు దొమ్మలపాటి రమేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
పాపం మాయలాగా తినట్టుంది అవి తీసేద్దాం, మళ్ళీ వేసుకోవాలి. మమ్మల్ని పిలకలా తెంగని వస్తున్నా.
హలో, ఈడ అన్న లోపల ఉన్నారా? నువ్వు మాట్లాడు.
madanapalle మాజీ శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు దొమ్మలపాటి రమేష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఇయరు సంవత్సరము చాలా రంగ అంగరంగ వైభవంగా జరుపు నిర్వహించడం జరుగుతుంది. అలానే ఈరోజు కూడా అదే కార్యక్రమాలు చేస్తూ చాలా పెద్ద ఎత్తున madanapalle మా చుట్టుపక్కల ప్రజలంతా వచ్చి మా అన్నగారికి విషయం చెప్పడం చాలా ఆనందంగా ఉంది. అలానే ప్రతి సంవత్సరం ఇలాగే ఆ భగవంతుడు కరుణా కటాక్షలో మా దొమ్మలపాటి రమేష్ అన్నపై కుటుంబ సభ్యులపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి తరపున once again many more happy birthday Dammalapati Ramesh అన్న గారికి.
నాయకుడు మా అన్న దొమ్మలపాటి రమేష్ అన్న గారి బర్త్డే సందర్భంగా అంగరంగ వైభవంగా సంవత్సరం సంవత్సరం జరుపుకుంటూ తెలుగుదేశం కార్యకర్తలందరూ కలిసి జరుపుకుంటున్నాము. ఇదే విధంగా నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటున్నాను.
మన madanapalle మాజీ శాసనసభ్యులు madanapalle ఇన్ఛార్జ్ దొమ్మలపాటి రమేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు అంగరంగ వైభవంగా చేసుకోవడం మా madanapalle నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక పెద్దగా పండుగ వాతావరణంగా నెలకొందని తెలియజేస్తున్నాను.
వైసీపీ నందు పార్టీ పదవులు వచ్చిన వారు హోదాగా కాకుండా ఒక బాధ్యతగా పనిచేయాలని ఆ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ కోరారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో వివిధ హోదాల్లో నియమించబడ్డ నాయకులు నిసార్ అహ్మద్ను కలిసి కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. రాబోయే రోజుల్లో కార్యకర్తలకు అధిక ప్రాధాన్యం ఉంటుందని తెలిపారు. ఈ పదవులను ఒక బాధ్యతగా భావించి రానున్న ఎన్నికల్లో వైసీపీ గెలుపుకు పనిచేయాలని కోరారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా ముందుండి నిలబడాలని, మీ వెంట నేనున్నానంటూ భరోసా కల్పించారు. ఈ సందర్భంగా వివిధ హోదాల్లో నియమించబడ్డ నాయకుల్ని నిసార్ అహ్మద్ సన్మానించారు.
Minority cell executive member P Mallika, district student executive member. S
Next.
V Channakrishna, district youth executive member. Shyamala, Anganwadi secretary, district. P Amarendra Nayak, S T district S T cell general secretary. G Narasimhulu, district youth executive member.
ఎవరు పేరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వచ్చేసండి, అన్న దగ్గరికి.
G.
ఈరోజు నిజంగానే చాలా ఒక మంచి రోజు. నిజంగానే పార్టీ కోసం చాలా వరకు కష్టపడి వాళ్ళు అహర్నిశలు పార్టీకి కష్టపడిన వాళ్లకు ఒక పెద్ద పెద్ద పీట వేయడం జరిగింది. దానికి వచ్చిందను మేము వచ్చింది ఫస్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు క్రియాశీలకంగా ఎవరు పార్టీలో వచ్చినప్పటి పార్టీ ఓటమి పాలైనప్పటి నుండి కూడా ఒకటిన్నర సంవత్సరంగా కష్టపడి ప్రజల్లో తిరుగుతూ ప్రజల కోసం మా వెంట ఉంటూ పార్టీ ప్రతి కార్యక్రమంలో పాల్గొని అన్ని రకాలుగా ప్రజలకు మేలుగా ఉంటూ దగ్గరగా ఉండి ప్రజాసేవల్లో కార్యక్రమం చేసుకుంటూ సేవా కార్యక్రమం చేసుకుంటూ మాతో పార్టీ పార్టీతో తోడు నడిచిన వాళ్ళకు ఈరోజు ఒక మంచి పోస్ట్ దొరికింది. చాలా వరకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనకి ఈ పోస్ట్ ఇచ్చాం. ఈ పోస్ట్ వచ్చిందనో ఈరోజు మనకు మామూలుగా కనిపిస్తూ ఉండొచ్చు ఒకవేళ, కానీ ఇది వచ్చిందనో చాలా ఇంపార్టెంట్ పోస్ట్. రేపటి దినం జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓలో ఒకటే చెప్పారు, ఈ రోజు పార్టీ పార్టీ కోసం కష్టపడి ఉండే వ్యక్తులకు ఖచ్చితంగా మేము గుర్తుపెట్టుకుంటాం. రాబోయే దినాల్లో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం మందే వస్తుంది. అప్పుడు వచ్చిందను మనం వచ్చి అధికారం చలా ఇది ప్రభుత్వం చలాయించేటప్పుడు మిమ్మల్ని అందరినీ ముందు పెట్టుకుని చలాయిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ ఈరోజు ఈ పోస్ట్ వచ్చినందుకు ప్రతి ఒక్కరూ గర్విస్తూ ఉన్నారు, హర్షిస్తూ ఉన్నారు. మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. మా టీంలో కూడా వీళ్ళు వచ్చి షామ్ జమ అయినారు. ఇంతకుముందు కూడా మాతో కష్టపడినారు, కానీ ఈరోజు ఒక ట్యాగ్ కార్డు పెట్టుకుని, ఒక ఇది పెట్టుకుని, ఐడెంటిటీ కార్డు పెట్టుకుని మాతో పాటు వస్తున్నారు వాళ్ళ పార్టీ. దీంట్లో మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఇది వచ్చిందను వాళ్ళకి వచ్చిందను ఇది ఫైనల్ స్టేజ్ కాదు, ఇది వచ్చిందని ఆరంభం, ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఇక్కడ నుండి వీళ్ళు యాక్చువల్ ఇంకా కష్టం రెట్టింపు ఉత్సాహంతో మాతో పాటు తిరగల్లా, ప్రజల్లో కష్టపడాలా, ప్రజల కోసం చేయాలా. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి సీఎం చేసుకోవాలా, అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని కూడా తిరిగి మనం ఎంపీ చేసుకోవాలా. మేమందరూ కష్టపడి ఒక టీమప్గా అయ్యి హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం కృషి చేస్తాం. అదేవిధంగా వేరే పార్టీ వాళ్ళ నాయకులు కూడా చాలామంది ఈరోజు వైఎస్ఆర్సీపీ వైపు కన్నెత్తి చూస్తూ ఉంటారు. మేము కూడా వస్తాము, మేము కూడా చేస్తామని చెప్పి చాలా వరకు మాకు మంతనాలు జరుపుతూ ఉంటారు. మేము వస్తాము అని చెప్పి చాలా వరకు కార్యకర్తలు వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరేదానికి సుముఖత వ్యక్తం చేస్తూ ఉంటారు. వాళ్ళకందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఏదైనా జాయిన్ అయ్యే పాటలైతే ఇప్పుడే జాయిన్ అయిపోవాలా. ఫ్యూచర్లో మీరు నాలుగేళ్ళు అయిన తర్వాత, ఐదేళ్ళు అయిన తర్వాత మేము వస్తామనుకుంటే అప్పుడు ఖచ్చితంగా మీరు ఎన్ఓసి తీసుకునే పరిస్థితి వస్తుంది ఆ ఉండే లోకల్ నాయకుల మీద. దానికోసం ఏదైనా ఇది జరిగే పాటలైతే ఈరోజు మీరు చెప్తున్నారు, ఖచ్చితంగా గ్రామాల్లో ఒక ఇది పెడదాం, మీరందరూ జాయిన్ అయ్యే పాటలైతే తెలుగుదేశంని వీడి, కూటమి ప్రభుత్వాన్ని వీడి మా ప్రభుత్వంలో వచ్చి జాయిన్ కండి, మా అంటే మా పార్టీలో వచ్చి జాయిన్ కండి. అప్పుడు మళ్ళీ మీ ఫ్యూచర్లో ఎన్ఓసి తీసుకునే ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు మేము వచ్చిందను పార్టీ కోసం కృషి చేస్తాం. పార్టీని తిరిగి అధికారంలో తీసుకునే వరకు అహర్నిశలు కృషి చేస్తాం. ఈ madanapalle కాన్స్టిట్యూన్సీలో ఒక ఊపు వచ్చింది. ప్రతి వైఎస్ఆర్సీపీలో ప్రతి ఒక్కరూ ముందుకు వాలంటీర్గా ముందుకు వస్తున్నారు, మేము పార్టీ కోసం వస్తామని. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి. మీ అందరూ సహకారం చేసి తిరిగి మేము అన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు కానీ, అదేవిధంగా ఎంపీపీ స్థానాలు కానీ, అదేవిధంగా కౌన్సిలర్స్ కానీ, చైర్మన్ కానీ ప్రతి ఒక్కటి కైవసం చేసేదానికి మీరందరూ కృషి చేస్తారు ఈ సందర్భంగా కోరుకుంటూ, మీరందరూ ఈ అవకాశాన్ని కరెక్ట్గా ఉపయోగించుకొని ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ప్రస్తుత పరిస్థితుల్లో వాతావరణం నందు వచ్చిన మార్పుల కారణంగా చిన్నపిల్లలకు వ్యాధులు సోకకుండా అప్రమత్తంగా ఉండాలని madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ మసూర్ సూచించారు. నేడు ఆయన తన ఛాంబర్లో ఎంసీటీవీతో మాట్లాడారు. ప్రస్తుతం వాతావరణ మార్పుల్ని దృష్టిలో ఉంచుకుని చిన్నారులను బయట ప్రదేశాల్లో తిప్పవద్దన్నారు. అంటూ వ్యాధులు, సీజనల్ వ్యాధులు, దోమల కారణంగా వచ్చే వ్యాధులు చిన్నారులకు సోకే ప్రమాదం ఎక్కువగా ఉన్నందున జాగ్రత్త తీసుకోవాలని కోరారు. కాచి వడబోసిన నీటిని ప్రతి ఒక్కరూ తాగాలన్నారు. వేడిగా ఆహారాన్ని తీసుకోవాలని కోరారు.
చెవిలో డ్రాప్స్ వేయద్దండి. యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తాము.
నేను చిన్నపిల్లల డాక్టర్ని గవర్నమెంట్ హాస్పిటల్లో. మనం ముఖ్యంగా ఇది ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు సైక్లోన్ ఉంది. ఈ సైక్లోన్ వల్ల టెంపరేచర్స్ తగ్గుతాయి, నార్మల్ కన్నా టెంపరేచర్స్ తగ్గుతాయి. సో ఇలాంటి టైంలో ఎస్పెషల్లీ న్యూ బోర్న్ సెంటర్ అంటే నవజాత శిశువులు అండ్ వన్ ఇయర్ లోపల పిల్లలు, వాళ్ళు ఎస్పెషల్గా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే వాళ్ళని మనం ఇంట్లో వెచ్చగా పెట్టుకోవాలి. బయట స్పెషల్లీ ఈవినింగ్ ఫైవ్ తర్వాత మనం వాళ్ళని బయట టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ చేయకూడదు. ఇంటి లోపలే నాలుగు గోడల మధ్య వెచ్చగా పెట్టుకోవాలి వాళ్ళని. అది number one most important. And government of Andhra Pradesh కూడా చాలా స్ట్రిక్ట్ మెజర్స్ తీసుకుంటున్నారు. అండ్ ఎవ్రీ టైం ఫుడ్ తినే ముందు నీట్గా చేతులు కడుక్కోవాలి శుభ్రంగా. అండ్ గోరువెచ్చని నీళ్ళు మాత్రమే తాగాలి. అండ్ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఎంచుకోవాలి. అండ్ ఏ వయసు పిల్లలైనా కానీ జ్వరం, దగ్గు, జలుబు ఉన్నప్పుడు అది మామూలు దగ్గు, మామూలు జలుబు అనుకోకుండా అది నిమోనియానా కాదా అనేది మనము నిర్ధారించుకోవాలి. చిన్నపిల్లల డాక్టర్ని కలిసి దగ్గు జలుబు అనేది రెండు రెండు రకాలు ఉండొచ్చు. ఒకటి మామూలుగా అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ అంటాము, అది కామన్ కోల్డ్, మామూలు దగ్గు జలుబు ఉంటుంది, అది దానంతా అదే తగ్గిపోతుంది వారం రోజుల్లో. కానీ ఒకవేళ అది న్యూమోనియా అయితే, అంటే ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ అయితే, దాన్ని మనం ట్రీట్మెంట్ చేయకపోతే అది ప్రమాదకరంగా మారే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనంత సొంత వైద్యం ఇంట్లో చేసుకోకుండా ఏ చిన్న దగ్గు జలుబు ఉన్నా చిన్నపిల్లల డాక్టర్ని సంప్రదించి ఈ దగ్గు జలుబు అనేది మామూలుదా లేకపోతే న్యూమోనియాదా అని నిర్ధారించుకోవడం చాలా ఇంపార్టెంట్. న్యూమోనియా లక్షణాలు ఎలా ఉంటాయి ఇంట్లో మనం తెలుసుకోవచ్చు. శ్వాస ఎక్కువ తీసుకోవడం, పిల్లలు ఆయాసంగా ఉండడం, శ్వాస ఎక్కువ తీసుకోవడం, డొక్కలు ఎగరేయడం, ఇవన్నీ ఉంటే అవి ప్రమాదకర సంకేతాలు. అవి ఇమీడియట్గా చిన్నపిల్లల డాక్టర్ని సంప్రదించి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. అండ్ స్పెషల్లీ ఈ క్లైమేట్స్లలో అవసరం ఉంటే తప్ప ఇంటి బయట రాకూడదండి. అండ్ అనవసరమైన ప్రయాణాలు మానుకోండి, అవసరమైతేనే జర్నీస్ చేయాలి. సో ఇవన్నీ తగు జాగ్రత్తలు తీసుకుంటే మనం మన పిల్లల్ని ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా, ఈ వైరల్ ఫీవర్స్ బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ఏ ఫీవర్ అయినా సరే పారాసెటమాల్ తీసుకొని ఇంట్లో ఉండడము, సొంత వైద్యం తీసుకోవడము ఇలాంటివి చేయకుండా ఒక డాక్టర్ని కన్సల్ట్ చేసి ఎగ్జామిన్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you.
ఇటీవల కురుస్తున్న వర్షాలకు madanapalle పరిసర ప్రాంతాల్లోని చెరువులకు జలకల వచ్చింది. గత కొంతకాలంగా జలకల లేక ఎడారిలా కనిపించిన కొన్ని చెరువులు ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా వర్షపు నీటితో కలకల్లాడుతున్నాయి. విద్యార్థులు, ఈతరాని వారు చెరువుల వద్దకు ఈతకు వెళ్లవద్దని డీఎస్పీ మహేంద్ర విజ్ఞప్తి చేశారు. నేడు ఆయన విలేకరులతో మాట్లాడుతూ మోంతా తుఫాన్ కారణంగా ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దన్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల్ని చెరువులు, కుంటలు, వాగుల వద్దకు వెళ్లకుండా జాగ్రత్త తీసుకోవాలని కోరారు.
సైక్లోన్ అనేది నిన్నటి నుంచి దాని ప్రభావం నిన్న మొన్నటి నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఈవెన్ అది ఇంకా నెక్స్ట్ రాబోయే టూ త్రీ డేస్ కూడా ఉండొచ్చు అని చెప్పేసి మనకున్న సమాచారం. సో దీనికోసం అని చెప్పేసి మనం madanapalle సబ్ డివిజన్లో మెయిన్ ఈ ఆల్మోస్ట్ ఉన్న చెరువులు కావచ్చు, లేకపోతే వంకలు అవ్వచ్చు, డ్యామ్లు అవ్వచ్చు, ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫుల్ అయినాయి. సో దీనికోసం మనం మోస్ట్ ఎఫెక్టెడ్ ఎన్ని ఉన్నాయి అని మనం ఒకసారి సబ్ డివిజన్ వైజ్ మన మనకున్న పదకొండు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో మనకు వచ్చేసి madanapalle లిమిట్స్లో టౌన్ లిమిట్స్ అండ్ తాలూకా లిమిట్స్లో ఒక నాలుగు ఉన్నాయి, ముదివేడు లిమిట్స్లో రెండు ఉన్నాయి, విలేజెస్ కానీ ఇప్పుడు టౌన్ లిమిట్స్కి వచ్చేస్తే వార్డ్స్ కానీ అట్లాంటివి. నిమ్మనపల్లిలో మూడు ఉన్నాయి, రామసముద్రంలో ఒకటి, బీకోతకోటలో రెండు, ములకల చెరువు ఒకటి, తంబాలపల్లి ఒకటి, పెద్దమండ్యం ఒకటి, పీటీఎం ఒకటి, పెద్దమండ్యంలో ఓవరాల్గా రెండు. సో వీటన్నిటి కోసం మనం ఏం చేస్తున్నామంటే ఈ మోస్ట్ ఇంపాక్టెడ్ ఈ ఫటాలు ఉన్న చెరువులు హండ్రెడ్ పర్సెంట్ నిండితే నెక్స్ట్ ఏంటి, అక్కడున్న విలేజెస్ తక్కువ దిగునున్న విలేజెస్కి ఇంపాక్ట్ అయ్యే విలేజెస్ మనం ఐడెంటిఫై చేసాం. దీనికోసం అని చెప్పేసి మనం ప్రతి విలేజ్లో కూడా మెన్ అనేది డిప్లాయ్ చేయడం కూడా జరిగింది. ప్రతి దగ్గర మన ఫోర్స్ ఇప్పుడు నేను చెప్పిన పద్నాలుగు ప్లేసుల్లో మన మెన్ ఉంటారు. సో వాళ్ళ రోలు ఏది ఉంటుంది అంటే మాత్రం ఎప్పుడైనా కానీ హండ్రెడ్ పర్సెంట్కి వచ్చేస్తుంది లేదా ఎయిటీ పర్సెంట్ ఎబో అయినప్పుడు రెగ్యులర్గా వన్ అవర్కి ఒకసారి అప్డేట్ చేయడం, ఏంటి స్టేటస్ ఏమి అనేది మొత్తం కనుక్కోవడము. అది కాకోకుండా మనము ఇంకోటి ఏంటంటే సైన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేసాం. ఆ విలేజ్లో అనౌన్స్మెంట్లు కూడా చేపించాం. అది ఏమంటారు, ఆటోలో పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ పెట్టియచ్చు, లేకపోతే ఉన్న సోషల్ మీడియా అవ్వచ్చు, లేదా లోకల్ ఛానల్ అవ్వచ్చు, ఈ విధంగా అనేది కూడా మనము చెప్తున్నాము. సో డెఫినెట్గా దీనికోసం ఎవరైతే ఉన్నారో డిప్లాయ్ చేసిన వాళ్ళు ఎప్పుడెప్పుడు మనకు రెగ్యులర్ మానిటరింగ్ ఇస్తారు. సో అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం ఉన్న వేరే డిపార్ట్మెంట్స్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుంటాం. సో ఇంకా ఫైనల్గా జనాలందరికీ ఉన్న ప్ర ప్రజలు మన madanapalle సబ్ డివిజన్లో ఉన్న ప్రజలకందరికీ చెప్పేది ఏంటంటే వర్షాలు అనేటివి ఈరోజు రేపు ఇంకా ఎక్కువ ఉన్నాయి. సో డెఫినెట్గా ఏదైనా ఎమర్జెన్సీ ఉండి ఖచ్చితంగా అవసరం ఉందంటేనే, ఎసెన్షియల్ ఉందంటేనే మాత్రం బయటకు వెళ్ళండి. లేదంటే మాత్రం ఊరికే బయటకు వెళ్ళేసి మళ్ళీ ఏదైనా చెరువులు వంకలు పోతా ఉన్నప్పుడు అది దాటడానికి ట్రై చేయడం కానీ, లేదంటే ఇప్పుడు యూత్ ఉంటారు, ఆ వాటర్లో పోయే దాంట్లో ఎట్లయినా బండి దాటియాలి, కార్ దాటియాలని, ఇట్లాంటి దగ్గర మనకు ప్రమాదాలు అనేటివి ఎక్కువ జరుగుతున్నాయి. సో డెఫినెట్గా ఇట్లాంటివి ఏది ఎంకరేజ్ చేయొద్దండి. అక్కడున్న విలేజర్లు కానీ అక్కడున్న వాళ్ళు ఎవరైనా కూడా అట్లాంటిది ఎవరైనా చేస్తానా కూడా వాళ్ళని మందలించాలి. సో డెఫినెట్గా విలేజ్ లెవెల్లో కూడా అక్కడున్న సర్పంచ్లు అవ్వచ్చు, విలేజ్ లీడర్స్ అవ్వచ్చు, అక్కడ విలేజ్ లెవెల్లో కూడా మీటింగ్ పెట్టి అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఇట్లాంటిది తెలిపి పోలీసు పోలీసుకి కానీ అదర్ డిపార్ట్మెంట్స్ అందరికీ కోఆపరేషన్ చేసి ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ అనేది లేకోకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Montha తుఫాన్ దృష్టిలో ఉంచుకుని మున్సిపాలిటీ పరిధిలో ఆరు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని మున్సిపల్ చైర్పర్సన్ వరపడ మనోజ తెలిపారు. నేడు madanapalle మున్సిపాలిటీ కార్యాలయం నందు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడారు. madanapalle మున్సిపాలిటీ పరిధిలో వాగులు వంకలు ఎక్కువగా ఉన్నాయని అన్నారు. తుఫాన్ కారణంగా చెరువులు, వంకల్లో, వాగుల్లో నీటి ప్రవాహానికి ఆటంకం లేకుండా జేసీబీ, హిటాచీలతో యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఇప్పటికే తగు జాగ్రత్త తీసుకోవాలని సూచించడం జరిగిందన్నారు. ఈ ప్రాంతంలో వర్షపు నీరు చేరితే తొలగించడానికి మోటార్లు అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. మోంతా తుఫానుకు సంబంధించి జాగ్రత్తల్ని, హెచ్చరికల్ని ఆటోల ద్వారా మైక్ అనౌన్స్మెంట్ ఇవ్వడం జరుగుతుందని వివరించారు. సచివాలయ ఉద్యోగులు ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు. ఎక్కడైనా సమస్య ఉంటే తక్షణమే zero eight five seven one double two double two eight zero phone నెంబర్కు సమాచారం అందించాలని కోరారు.
నమస్కారం. గత రెండు రోజులుగా ఈ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల వర్షాలు పడతాయని మనకి ఆల్రెడీ వాతావరణం నుండి రెడ్ అలర్ట్ అని చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది కానీ అనుకున్నంత విధిగా లేకోకుండా సేఫ్ సైడ్గా ఈరోజు వాతావరణం మనకు అనుకూలంగా నడుస్తుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. కానీ ఈరోజు ఈవినింగ్ వరకు మనకి నైట్ వరకు ఎఫెక్ట్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది కాబట్టి తగు జాగ్రత్తలతో మనం ఉండాలి. అదేవిధంగా దయచేసి తల్లిదండ్రులకి పిల్ల ఈరోజు, ఎందుకంటే నిన్న ఈరోజు కూడా పిల్లలకి లీవులు ఇవ్వడం జరిగింది ఈ ఎఫెక్ట్ వల్ల. దయచేసి పిల్లల్ని జాగ్రత్తగా ఒక కంట కనిపెట్టుకుని ఉండండి. ఎందుకంటే ఎక్కడ చూడు వర్షం వల్ల నీళ్లు చేరుతున్నాయి, పిల్లలు ఈతకనో లేకుంటే సరదాగా ఆడుకోవడానికనో వంకలను వాగులను వెళ్తుంటారు. వాటిని వాటిని అప్రమత్తంగా జాగ్రత్తగా చూసుకొని వీలైనంతగా దగ్గర పెట్టుకోవడానికి ట్రై చేయాల్సిందిగా తల్లిదండ్రులు కోరుకుంటున్నాను. అంతేకాకుండా వర్షాకాలం వల్ల ఈ వాటర్ ఎక్కడైనా మీకు లీకేజెస్ వల్ల కానీ ఏదంటే మీకు లీకేజ్ ఇది కల్తీ వస్తుంటే మాత్రం ఇమీడియట్గా మీరు మున్సిపాలిటీకి కంప్లైంట్ చేస్తే మేము రెక్టిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైనా మీకు ఏదైనా ఇబ్బందికరంగా అనిపిస్తే హెల్ప్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది madanapalle మున్సిపాలిటీ ద్వారా zero eight five seven one double two double two eight eight zero number కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే డైల్ చేయొచ్చు. అంతేకాకుండా మీకు ఎక్కడైనా ఈ వర్షానికి మీ ఇల్లు డ్యామేజెస్ కానీ అయ్యి ఉండడానికి వీలు లేని పరిస్థితులు అయితే రీహాబిలిటేషన్ సెంటర్స్ ఆరు సెంటర్లు కూడా పెట్టడం జరిగింది. మీకు ఆ అవసరం ఏదైనా వస్తే కూడా ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు మీకు నియర్ బైలో ఉండే సెంటర్స్లో మీకు అకామిడేషన్ కల్పించడం జరుగుతుంది. వాటిని వీటన్నిటిని ప్రజలు గమనించుకొని మన మున్సిపాలిటీ యొక్క సర్వీసెస్ని యూస్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఆవుల శివరామరెడ్డి మృతి న్యాయవాది వృత్తికి, రెడ్డి జనసంక్షేమ సంఘానికి తీరని లోటు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆవేదన. శివరామరెడ్డి భౌతిక కాయానికి నివాళులర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపిన ఎమ్మెల్యే. గంజాయిని అరికట్టడానికి ప్రజల సహకారం ఎంతో అవసరమన్న డీఎస్పీ మహేంద్ర. నేడు madanapalle తాలూకా పోలీస్ స్టేషన్ నందు గంజాయి విక్రయిస్తున్న వారిని అరెస్టు చేయడంపై విలేకరుల సమావేశం నిర్వహించిన డీఎస్పీ. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.